World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే 18 హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో 4 రకాల దోషాలు అంటే కూడా చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి 4 దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original 7th house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original 12th house అండి, అంటే 12వ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది. అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే 33 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి. కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతుగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహము ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
అంటే మీరు చెప్పినటువంటి ఈ 4 దోషాల ప్రకారం కనుక మనం చూసుకుంటే ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు అసలు జనరల్గా?
ధనస్సు రాశి అంటే the original 9th house అండి. అంటే వీళ్ళు జనరల్గానే భాగ్యవంతులు. అది ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, సోషలిస్టిక్గా అన్ని విషయాల్లో కూడా భాగ్యవంతులు. 10 మందికి దాన ధర్మాలు చేసేటువంటి మంచి గుణం కలవారు, మంచి సేవా తత్పరులు, ఇవన్నీ ఉంటాయి వీళ్ళకి. సో ఏంటి అంటే మనం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాం కాబట్టి the original 7th and 10th lord వీళ్ళకి బుధుడు అవుతారు. సో ఏంటి అంటే వీళ్ళు నష్టపోయేటువంటిది ఒకే ఒక్క అంశంలో బంధువులు, ఫ్యామిలీ అండ్ పార్ట్నర్షిప్ అండి. ఈ మూడు అంశాల్లో వీళ్ళు తీవ్రంగా నష్టపోతారు. ఫస్ట్ది ఏంటి అంటే బంధువులు. వీళ్ళ చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళే వీళ్ళని తినేస్తారు, అవసరం కోసం అవకాశం కోసం వాడుకుని పక్కన పెట్టేస్తారు వీళ్ళని. సో తీవ్రమైన నష్టాలు బంధువుల వల్లే చూస్తారు. ఫ్యామిలీ సపోర్ట్ అనేది వీళ్ళకు ఉండదు. ఖచ్చితంగా నేను చెప్పేటువంటిది బాగా గుర్తుపెట్టుకోండి. ధనస్సు రాశి వాళ్ళకి అది బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా ఎక్కడైనా సరే ఫ్యామిలీ సపోర్ట్ అనేటువంటిది మీకు ఉండదు. మీరు ఫ్యామిలీని నమ్ముకుని ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరిగితే మీరు సక్సెస్ అనేది చూడడం చాలా కష్టం.
ఓకే,
అండ్ ఇంకొకటి ఏంటి అంటే పార్ట్నర్షిప్. పార్ట్నర్షిప్లో వెళ్ళడం వల్ల తీవ్రమైన నష్టం అంటే జాప్యం జరుగుతుంది అంతే తప్ప డబ్బులు ఏమీ రావు. బిజినెస్ ఏది ముందుకు వెళ్ళదు, వీళ్ళు సక్సెస్ చూడరు, హైట్స్కి వెళ్ళడం ఏది జరగదు. జస్ట్ అలా టైం పాస్ అవుతుంది అంతే. పెట్టాము, పేరు గొప్ప ఊరు దెబ్బ, అంతకుమించి ఏమి ఉండదు. సో పార్ట్నర్షిప్లో అస్సలు వెళ్ళకూడదు. బంధువులకి ఎవరికి కూడా ఆసరా ఇవ్వద్దు కనీసము. అంటే వీళ్ళని అవసరం కోసం, అవకాశం కోసం వాడుకుంటారు. వీళ్ళకి తెలియదు ఆ పరిస్థితి ఏంటో, అంతా నష్టపోయిందో తెలుస్తుంది. అలాంటి పరిస్థితులు ముందుగానే గుర్తించి జాగ్రత్త తీసుకోండి. అండ్ మేజర్గా మీరు చేయాల్సిన బిజినెస్లు ఏంటి అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కానీ, నిత్యావసర సరుకులకు సంబంధించి కిరాణా లేదా ఈ ప్రొవిజనల్ స్టోర్స్ కానీ, వీటికి సంబంధించి మీడియా, జర్నలిజం, ఇంకా చెప్పాలంటే డిజిటల్ మార్కెటింగ్ ఒకటి, గ్రాఫిక్ డిజైనింగ్ ఒకటి, తర్వాత ఈ యొక్క సోషల్ మీడియాలో అంటే మాట ద్వారా బ్రతికేటువంటి వృత్తులు, అవి జర్నలిజం కానీ, న్యూస్ రిపోర్టింగ్ కానీ, లేదా లా కానీ, ఇవన్నీ కూడా బుక్స్ షాప్స్ కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా బాగుంటాయని చెప్పొచ్చు. ఈ బిజినెస్లో మీరు ముందుకు వెళ్ళగలిగితే అద్భుతాలు చూస్తారు. అందులోనూ పార్ట్నర్షిప్ మాత్రం అస్సలు పెట్టద్దు. ఒకవేళ పార్ట్నర్షిప్ పెట్టారంటే నష్టపోవడం తప్ప ఏది ఉండదు. అంటే ధనదోషం అనేటువంటిది వీళ్ళకి ఉంటుంది. ధనదోషం ఎలా ఉంటుంది అంటే మల్టీ టాస్కింగ్ అనేటువంటిది చేయడం మూలన, అంటే 2-3 బిజినెస్లు ఒకేసారి పెట్టడము, జాబ్ చేస్తూ బిజినెస్ కూడా చేసేద్దాం అనేటువంటి దాంతో దిగడం వలన మొత్తం రెండిట్లోనూ నష్టపోతారు. దీని మీద ఫోకస్ ఉండదు, దీని మీద ఫోకస్ ఉండదు, రెండూ నష్టపోతారు. మానసిక అశాంతి, ధన నష్టం అన్నీ కలుగుతాయి దీనివల్ల. సో ధనస్సు రాశి వాళ్ళు చేస్తే కనుక బిజినెస్ చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది మీకు. పార్ట్నర్షిప్ లేకుండా ఇండివిజువల్గానే మీ అంతట మీరుగా ఇండిపెండెంట్గా చేయండి, అద్భుతాలు చూస్తారని చెప్పచ్చు. మేజర్గా మీ యొక్క జాతకానికి అండ్ మీ యొక్క రాశికి శివ ఆరాధన ఎక్కువగా చేయాలి. శివుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తే అద్భుతం జరుగుతుంది. అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దైవాన్ని చెప్పబడ్డారండి. అంటే ఏ దైవం వీళ్ళకి బాగా, ఫర్ సపోజ్ జెమ్ స్టోన్స్ ఉంటాయి, ఏ స్టోన్ పెట్టుకుంటే వీళ్ళకి టర్నింగ్ పాయింట్ వస్తుంది అంటే ధనస్సు రాశి వాళ్ళకి కనకపుష్య రాగము, అదేవిధంగా ధనస్సు రాశి వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి, శివుడు ఇద్దరిని ఆరాధన చేయడం వల్ల జీవితంలో టర్నింగ్ పాయింట్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సో ఈ రెండు విషయాలు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒకవేళ మీ పర్సనల్ చార్ట్లో కాలసర్పదోషాది ఏమైనా దోషాలు ఉంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, ఒకవేళ డబ్బు ఫైనాన్షియల్ ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉన్నాయి, బిజినెస్ ముందుకు వెళ్ళట్లేదు, కస్టమర్స్ రావట్లేదు, క్లయింట్స్ పెరగట్లేదు అనేటువంటి బాధ ఉంటే శివ ఆరాధన ప్రతినిత్యము స్ఫటికలింగానికి ఇంట్లో అభిషేకం చేయండి. తరువాత ఏదో ఒకటి పండో పలహారమో నైవేద్యంగా పెట్టండి. ప్రతి పౌర్ణమికి కూడా శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయడం కానీ, మహాలక్ష్మీదేవికి హోమం చేయడం కానీ చేయండి. విశేషమైన సిద్ధిని చూస్తారు, గొప్ప రాజయోగం పడుతుంది.
అలా సార్, కొంత పర్సనల్ చార్ట్ కాకుండా జనరల్గా గోచార రీత్యా అయితే ఇండివిజువల్గా ఎలా ఉంటుందండి వీళ్ళకి?
వీళ్ళకి ఏంటి అంటే నాగరాజు గారు, the original 12th house ruled by కుజుడు అండి. లిటిగేషన్స్, గొడవలు, తగాదాలు, ఆరోగ్య సమస్యలు అంటే సర్జరీలు అవ్వడము, వీటి విషయాల్లో డబ్బులు నిలబడకుండా వెళ్ళిపోతాయి. అంటే సంపాదించినంత హాస్పిటల్ పాలు, కోర్టు పాలు, పోలీస్ స్టేషన్ పాలు ఇలా అయిపోతూ ఉంటాయి. సో దీనివల్ల డబ్బులంతా మేజర్గా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి లిటిగేషన్స్లో కానీ, గొడవలు కానీ, తగాదాల్లో కానీ వెళ్లకుండా ఉండండి. మేజర్గా ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, ఇలాంటి విషయాల్లో మీకు ఇబ్బంది వచ్చి టైం వృధా అవ్వడము, లేకపోతే డబ్బులు స్ట్రక్ అయిపోవడం ఖచ్చితంగా జరుగుతాయి. అలాంటి వాటికి వెళ్లకుండా జాగ్రత్త చూసుకోండి, అప్రమత్తంగా ఉండండి.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్, ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.